Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తుంది ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా జూన్ నెలలో గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ధనుసు రాశి వారికి కేతు దశమంలో ఉన్నాడు, అలాగే తృతీయంలో శని ఉన్నాడు, చతుర్థంలో రాహు ఉన్నాడు, పంచమంలో కుజుడు ఉన్నాడు, షష్టమంలో గురువు, బుధుడు, రవి, శుక్రులు ఉన్నారు. అలాగే సప్తమంలోకి 15వ తారీఖు తర్వాత బుధుడు, రవి, శుక్రుడు వస్తున్నారనమాట. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ శని ఒక్కడే అనుకూలం, ఎక్కువ శాతం శని ఒక్కడే అనుకూలం అవడం వలన, గురువు రాశ్యాధిపతి అయిన గురువు ప్రతికూలం అవడం వలన కొంతవరకు ఈ నెలలో కూడా కంఫర్ట్స్ అనేవి చాలా తగ్గే అవకాశం ఉంటుంది. ఒకటి అనమాట, ఈ సంవత్సరం అంతా గురుబలం లేదు కాబట్టి ధనుసు రాశి వారు బద్ధకాన్ని లేదంటే కష్టాన్ని కొంచెం ఎక్కువగా బద్ధకాన్ని తగ్గించుకోవడం, కష్టాన్ని పెంచుకోవడం అనమాట. మా నాన్న చేస్తాడు, మా తమ్ముడు చేస్తాడు, మా అమ్మ చేస్తుంది, లేకపోతే ఎవరో వచ్చి నన్ను ఉద్ధరిస్తారు, ఇలాంటివి పక్కన పెట్టి మీరు ఓన్గా కష్టపడితే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు శని అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా గురువు అనుకూలత లేకపోవడం వలన కొంతవరకు ఏంటంటే అంతా కాసేపు బాగున్నట్టు ఉంటుంది, కాసేపు చిరాకుగా అనిపిస్తుంది, ఏదైనా సరే చేయాలనిపిస్తుంది, మళ్ళీ చేయబుద్ధి అవ్వదు. ముందుగా ఏంటంటే మెంటల్గా చాలా అప్సెట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరు మాట్లాడినా నచ్చదు, కుటుంబ సభ్యులతో కూడా ఏదో ఒక అనవసర గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి తల్లి విషయాల్లో, తల్లిదండ్రుల విషయాల్లో, ముఖ్యంగా తల్లికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర గొడవలకు వెళ్ళొద్దు. ఎందుకు నాకు చెప్తున్నారో అర్థం చేసుకోండి, అంతే తప్ప మీ మీద కోపం ఉండో, నన్ను ఇంతే, నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఇలాగే అంటావని అనవసరంగా గురుబలం లేనప్పుడు ఏంటంటే అర్థం చేసుకునే మెమరీ పవర్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. ఆ జ్ఞానం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కొంతవరకు ప్రతిదానికి కూడా వాదించడాలు, చిరాకు తెప్పించడాలు చేసుకోకుండా ఉండడం మంచిది. దానివలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అయితే శని అనుకూలంగా ఉండడం వలన జరిగే మంచి ఏంటంటే గతం కంటే లైఫ్ స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉంటుందంట. శనికి ఏంటంటే రెండే పనులు, మన పనుల్ని డిలే చేసి మనకి మనశ్శాంతిగా లేకుండా చేయడం. కాబట్టి మీకు అలాంటి శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి తృతీయంలో తప్పకుండా మీకు సంబంధించిన అన్ని పనులు కూడా ఈ నెలలో కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు రవి కూడా ఎక్కువ శాతం ఆరో స్థానంలో అనుకూలించే అవకాశం ఉంటుంది. శుక్రుడు గురుడు అనుకూలించకపోయినప్పటికీ కూడా శుక్ర గురువుల కలయిక అనేది పెద్ద చెడు రిజల్ట్స్ అనేది ఇవ్వదన్నమాట. కొంతవరకు మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. కానీ రవి బుధుడు అనుకూలంగా ఉండడం వలన భాగ్యస్థానం అంటే ఏంటంటే కొంతవరకు డైలీ జరిగే ఏదైతే లైఫ్ ఉంటుందో అందులో మీకు రావాల్సిన గౌరవ మర్యాదలు కానివ్వండి, మీకు రావాల్సిన శాలరీసు, లేకపోతే అప్పులు, వడ్డీలు, మీరు ఏమైనా అప్పిస్తుంటే దానికి సంబంధించిన వడ్డీలు, లేకపోతే మీకు ఏదైతే పదవులు కోరుకుంటున్నారో పార్టీ పరంగా రావాల్సిన అప్రిసియేషను, ఇవన్నీ తప్పకుండా దక్కే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా అన్ని రకాలుగా కూడా మంచి ఈ లైఫ్ అనేది ఈ ధనుసు రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనుషుల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం అనేది చాలా మైనస్ అయిపోద్ది అనమాట. ఏంటంటే ప్రతి ఒక్క మీ పక్కన ఉన్న వాళ్ళు చాలా వరకు మీకోసం పనిచేసినప్పటికీ కూడా వాళ్ళకి విలువ ఇవ్వకుండా వేరే వాళ్ళకి విలువ ఇస్తారు. అది హౌస్ వైఫ్ కావచ్చు, లేకపోతే ఉద్యోగ స్థానంలో వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాలలో ఉండేవాళ్ళు కావచ్చు, మామూలుగా చిన్న చిన్న వ్యాపారాలు ఉండేవాళ్ళు కావచ్చు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి ఎక్కువ శాతం ఇది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏంటంటే వాళ్ళని ఎవరైతే పట్టించుకుంటున్నారో, వాళ్ళకి ఎవరైతే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారో వాళ్ళని వదిలేసి ఎవరైతే అప్పుడప్పుడు వచ్చి వీళ్ళకి కాస్త కౌరులు చెప్పి వీళ్ళని ఉబ్బేస్తారో వీళ్ళకి విలువ ఇవ్వడం వలన వీళ్ళు బాగా హర్ట్ అవ్వడం, వీళ్ళు కొంతవరకు దూరంగా ఉందామని నిర్ణయించుకోవడం ఎక్కువగా ఈ నెలలో కనిపిస్తుంది. కాబట్టి అలాంటి విషయాలు కొంచెం జాగ్రత్త పడకపోతే అన్ని రకాలుగా కూడా కొంత దెబ్బ అనేది తగిలే అవకాశం ఉంటుంది. తర్వాత ఎంత మీరు వాటిని చక్కదిద్దామని చూసుకున్నప్పటికీ కూడా తొందరగా మళ్ళీ ముడిపడే అవకాశం ఉండదన్నమాట. ఎక్కువ శాతం ఎవరికైతే రాహులో రాహు కానీ, గురువులో శని కానీ, రాహుతో శుక్రుడు కానీ, శుక్రుడితో శని కానీ ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం కొంతవరకు పర్లేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక దశమ స్థానంలో కేతు సంచారం, కేతువు దశమంలో ఉండడం, అలాగే రాహువు చతుర్థంలో ఉండడం. ఇక ఎలా ఉంటుందంటే 4, 10 రెండు స్థానాలకి కూడా పరస్పర దృష్టి ఉండడం వలన అంటే ఏంటంటే ఫోర్త్ హౌస్ అనేది మనం ఎంతవరకు మనకిచ్చిన వర్క్ని బాగా చేయగలుగుతాం అనేది చూపిస్తుంది అనమాట. అయితే 10th house అనేది ఆ వర్క్లో మనం ఎలా బిహేవ్ చేస్తాం అంటే ఎదుటి వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా వస్తాం అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి కొంత హెడ్లెస్గా ఎదుటి వ్యక్తులు మాట్లాడడం, మనకి విలువ ఇవ్వకపోవడం, మనం ఎంత చేసినప్పటికీ కూడా గుర్తింపు లేకపోవడం, ఇలాంటివి ఉద్యోగం చేసే చోట ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఓర్పు పట్టండి. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుంటారు. అంతే తప్ప ఎదుటి వాళ్ళు అలాగే ప్రవర్తించారని మీరు కూడా టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా మీరు కూడా హెడ్లెస్గా బిహేవ్ చేయడం వలన చాలా వరకు, ఎందుకంటే మనం ఒకరి కింద పనిచేస్తున్నాం, మనకు కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి, వాళ్ళకి కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి. కాబట్టి కొంచెం ఓర్పుగా సిచ్యువేషన్ డీల్ చేసుకోవడం వలన చాలా వరకు మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ సప్తమంలోకి రవి, బుధుడు, శుక్రుడు 15 తర్వాత వెళ్తారు. షష్టమంలో గురువు ఒక్కడే ఉంటాడనమాట. ఇలా గురువు ఒక్కడే షష్టమంలో ఉండడం వలన చాలా వరకు గురుడు షష్టమంలో ఉండడం నెగిటివ్ అయినప్పటికీ కూడా షష్టమంలో ఉన్న గురువు ఏం చేస్తాడంటే ఆ నెగిటివ్ రాకుండా చూస్తాడు. పాజిటివ్ వచ్చినా రాకపోయినా మీరు ఆరోగ్య సమస్యలు బారిపడకుండా, ఏమన్నా మీకు లోన్స్ రావాల్సి వచ్చినా, క్రెడిట్స్ రావాల్సి వచ్చినా వాటిలో డిలే ఉంటే వాటిలో అవి డిలే తగ్గిస్తాడు. శని కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆ నెగిటివ్ అనేది చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. మీరు తలపెట్టిన అన్ని కార్యక్రమాలు కూడా ఒక రెండు రోజులు లేట్ అయినప్పటికీ కూడా మీకు స్పీడ్గా రిజల్ట్స్ అనేది తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ సప్తమంలోకి వచ్చిన బుధుడు, రవి, శుక్రుడు సప్తమంలోకి రావడం, అది కూడా రవిబుధులతో కలిసి ఉండడం వలన కొంతవరకు భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే ఎవరికైతే రవిబుధ శుక్రుల కలయిక అనేది వ్యక్తిగత జాతకంలో కూడా ఉంటుందో, అందులో బుధుడు తక్కువ డిగ్రీలో ఉండి శుక్రుడు ఎక్కువ డిగ్రీలో ఉంటాడో వాళ్ళకి ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఎడబాటు, గొడవలు, అప్పటి వరకు కూడా విడిపోయి అక్కడ సైలెంట్గా ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు కేసులు వేసుకోవడాలు, ఏదో ఒకటి తేల్చుకుందాం అనుకోవడాలు ఎక్కువగా 15వ తారీఖు తర్వాత జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి డైవర్స్ దాకా కూడా వెళ్ళే అవకాశం కూడా కొన్ని కేసుల్లో ఉంటుంది. అనవసరంగా గొడవలు జరిగి కొంతమంది వ్యక్తుల ప్రమేయం వలన కూడా మీరు ఒకరినొకరిని అపార్థం చేసుకోవడం, జీవితాన్ని నాశనం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంచెం మన పార్ట్నర్ ఎలాంటి వాడో, ఎప్పటి నుంచి ఎలా ఉంటున్నాడు, సడన్గా ఎందుకు అలా మారాడు, కొంచెం ఆలోచిస్తే మాత్రం మంచిది. ఆలోచించకుండా ఎవరైనా సరే, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, నాకేంటి, నా స్టేటస్ ఏంటి అంటే ఇలా అనుకుని మాత్రం గర్వంగా ఉండి డెసిషన్స్ తీసుకోవడం వలన మీ జీవితాన్ని మీరే పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ నెలలో ఏంటంటే దేనికైనా సరే జ్ఞానం కావాలి, దానికి గురుబలం చాలా చాలా అవసరం. గురుబలం చాలా చాలా తక్కువగా ఉంది కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు కూడా 300 సార్లు చొప్పున చదువుకుంటూ ఉంటే మిగతా విషయాలన్నింటిలోనూ కూడా నెగిటివ్నెస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 300 నుంచి 500 సార్లు చదవండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.